అన్న, నా పేరు రామస్వామి, నాది ఎత్తం గ్రామం, కోడేరు మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్, ఉమ్మడి మహబూబ్నగర్ డిస్టిక్. నేను ఎర్రగడ్డకు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వస్తున్నా. నాదైతే వ్యాపారం ఏమి కాదు, నేను రైతునే. నా కాడ ప్రజెంట్ ఒక ఇరవై గేదెల దాకా ఉన్నాయి. అయితే ఇక్కడ చూడి పాలు ఉన్న బర్రెని తీసుకోవాలనుకున్నాం. అయితే మార్కెట్ బాగానే ఉంది, రేట్లు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇంకా ఈ బర్రె ఇది చూడి ఉంది, ఒక నాలుగు నెలలు ప్రెగ్నెంటు. ఈ ఇప్పుడు మూడు మూడు లీటర్లు పాలు ఇస్తున్నాయి. దుడ్డే కూడా ఉంది, అక్కడ ఉంది దుడ్డే. ఈ దుడ్డే ఈ బర్రెని వచ్చేసి అరవై ఎనిమిది వేలకు తీసుకున్నాం. ఇది మాకు చెప్పడం ఎనభై వేలు చెప్పారన్న, ఎనభై వేలు చెప్పారు.
ఎంత చెప్పారన్న ఎనభై వేలు. ఎక్కడి నుంచి అడిగారు బేరం?
మేము ఎనభై వేలు అడిగితే మేము ఫిఫ్టీ ఫైవ్ నుంచి అడుగుకుంటూ పోయినాం. ఇంకా సిక్స్టీ అట్లా బ్రోకర్లు మధ్యలో వచ్చిండ్రు. ఇంకా వస్తే మేము ఇంకా వాళ్ళని కాదని, ఇప్పుడు కొత్తగా ఏమి కాదని చెప్పి మేము ఆ విధంగా అరవై ఎనిమిది వేలకు తీసుకున్నాం. పొద్దుగాలనే ఎర్లీ మార్నింగ్ వచ్చేసినాం, ఇక్కడ ఎయిట్ కల్లా వచ్చేసినాం. ఇంకా అట్లా ఆ విధంగా తీసేసుకున్నాం అన్న.
అంటే ఇక్కడ ఎర్రగడ్డ అనేది ఒక బ్రీడ్ దొరుకుతుంది అని వస్తా ఉంటారు.
ఒక ఇక్కడ ఏదంటే ఫేమస్ ఇక్కడ వచ్చేది జాఫరాబాది ప్యూర్ ముర్రా బర్రెలు ఇక్కడ వస్తాయని చెప్పేసి ఇక్కడ రావడం మేము. ఇంకా అక్కడ కూడా గ్రేడెడ్ ముర్రా మాకు పెబ్బేరు మార్కెట్ దగ్గర అవుతుంది. అక్కడ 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 కూడా వెళ్తాం, కానీ అక్కడ పచ్చి బర్రెలు వస్తాయి.
దగ్గర అవుతుంది. అవును, పచ్చిబర్లు
ఇక్కడ వెళ్తే ఏదంటే కొంచెం ఎండాకాలం కదా, ఒక త్రీ టూ మంత్స్ ఇక్కడ పాలు ఇస్తాయి, ప్లస్ చూడి కన్ఫర్మ్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ డాక్టర్ అవైలబుల్గా ఉంటాడు అని చెప్పేసి ఇక్కడ వచ్చేసినాం. మాకు దాదాపు one fifty one eighty kilometres అవుతుంది అక్కడ నుంచి ఇక్కడ రావడానికి.
ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మాదే వెహికల్ తెచ్చుకున్నాం అక్కడ నుంచి. అక్కడ ఇక్కడైతే కొంచెం రేట్లు తెలియదు కాబట్టి రేట్లు ఎక్కువ అడుగుతారని చెప్పి మాకు ఇంకా రానికే కూడా అవైలబుల్గా ఉంటుంది అని చెప్పి ఇక్కడైతే ఎనిమిది వేలు తొమ్మిది వేలు చెప్తారు. మాకు అక్కడ నుంచి అయితే ఆరు వేల ఐదు వందలు అట్లా వచ్చేస్తాయి.
అంటే వచ్చినప్పుడు ఎన్ని తీసుకెళ్తా ఉంటారన్న?
మేము వచ్చినప్పుడు రెండు మూడు అట్లా తీసుకెళ్తాము. ఇయర్లీ ఒక టూ టైమ్స్ వచ్చేస్తాం మేము ఎప్పుడైనా. అయితే గత వారం కూడా వచ్చినాము. ఇంకా కొంచెం గేదెలు మంచిగా లేక మొత్తానికి చూడి ఉన్నాయి, మళ్ళీ పచ్చి ఉన్నాయి, చూడి పాడి లేకుండా ఉన్నాయి. ఇంకా అట్లా ప్రజెంట్ అయితే ఇక్కడ తీసుకున్నాం. ఇంకా ఒకటి కావాలని చూస్తున్నాం అన్నమాట.
అయితే ఇప్పుడు మీరు ఈ బ్రీడు జఫరాబాద్ అన్న?
ఇందాక తీసుకెళ్ళినాం జఫరాబాద్, ఇంతకుముందు రెండు తీసుకెళ్ళినాం. అంటే గత సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్లో తీసుకుపోయినాం. అవి ప్రజెంట్ ఏడు నెలలు ప్రెగ్నెంట్తోనే ఉన్నాయి. అవి మా కాడ పాలు అప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలకు తీసుకెళ్ళినాం. ఇప్పుడు ప్రజెంట్ మా కాడ ఉదయం సాయంత్రం కలిపి పదహైదు పదహారు లీటర్లు ఇస్తున్నాయి ఒకటొకటి అట్లా ఇస్తున్నాయి. అవి మంచిగా అనిపించినాయని మళ్ళీ ఇదే బ్రీడ్ కావాలి అనుకొని దీంట్లోనే తీసుకున్నాం. ఇప్పుడు తీసుకుపోయినా అయితే ఇంతకుముందు నుంచి బాగున్నాయి అట్లా.
అంటే జఫరాబాద్ అనేది ఒక పాల దిగుబడి గురించేనా?
దిగుబడి కొంచెం ఫ్యాట్ కూడా దీంట్లో ఫ్యాట్ వేస్తేనే ఇట్లా పోయడానికి కూడా బాగుంటుంది.
ఆ!
ప్రజెంట్ అయితే మేము కంపెనీకి ఇప్పుడు ఏం పోయాం, బయట కౌంటర్కి వస్తాం. మాకైతే సిక్స్టీ రూపీస్ ఇచ్చేస్తారు, మాకు సిక్స్టీ రూపీస్ ఇస్తారు, బయట కౌంటర్కి వసేస్తాం.
ఎంతకన్నా? సిక్స్టీ రూపీస్.
అప్పటికి కొంచెం వర్షాకాలం అట్లా ఇబ్బంది ఉన్నప్పుడు ఇటువంటివి అయితే కొంచెం ఫ్యాట్ వేస్తేనే బాగా వస్తాయి అని కంపెనీకి కోసుకుంటాం. అప్పుడు మేము హెరిటేజ్ కానీ మస్కట్ కానీ ఆ విధంగా పోసుకుంటాం.
ఉందా?
బాగానే ఉంది సార్. మా కాడ చూడి కట్టియడానికి కూడా బుల్లు ఉంది. మా కాడ బుల్లుతోనే మేము క్రాస్ చేయించుకుంటాం.
ఆ!
మాకు చూడికి అయితే ఎలాంటి ఏమి ఇబ్బంది ఏమైతే ఏం లేవు. మా కాడ ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అన్నమాట.
అచ్చా! ఆ!
అట్లా చూడి కట్టియడం
అంటే టోటల్‌గా ఎన్ని పెడదామనన్నా మీరు?
మాకు టోటల్గా అంటే ఇప్పటికైతే ప్రజెంట్ ఒక ఇరవై ఉన్నాయి.
ఆ!
అయితే మేము గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం. కాకపోతే మామూలు నాటు గేదెలు అట్లా ఉన్నాయి.
ఓకే.
అయితే ఆయనను గ్రేడ్ ఏడు అట్లా ఉన్నాయి. అవి తీసేసి కొంచెం ఇప్పుడిప్పుడే ఇవి డెవలపింగ్ చేస్తున్నాం. మా కాడ ఒక ఐదు ఆరు చేసినాం ఇప్పుడు.
అదే అదే. ఎందుకంటే ఇప్పుడు అవి పది ఉన్నా ఒకటే, ఈ ఐదు ఉన్నా ఒకటేగా.
ఐదు ఉన్నాం ఒకటి గట్లా అట్లా మేతకు ఈతకు కూడా పొడవైన కాడికైతే ఇప్పటికైతే ఏమి ఇబ్బంది లేవు.
ఆ! ఆ!
కాకపోతే ఇక్కడ సెలక్షన్ అంటే ఇది మన బాధ్యత. అది ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా మనకు అనేటి నమ్మకం కలిగించుకొని తీసేసుకోవాలి.
అది. ఎట్లా? అంటే యాజ్ ఎ మీరు ఎక్స్‌పీరియన్స్‌గా అసలు ఎట్లా చూసి సెలెక్ట్ చేస్తారు బర్రెని?
అంటే ఈ కొమ్ము కానీ ఈ కొమ్ము ఇలాగా ఉంటే ఇది జాఫ్రా జాఫ్రా క్రాస్లా అని, ఇంకా కొంచెం దగ్గర ఉంటే ఇట్లా అని,
అచ్చా! ఆ!
పాలు పిండి.
ఇంకా ఇట్లా పాలనరం బాగుండాలి, బొర్రు ఇట్లా లైన్కి మంచిగా ఉండాలి, నాలుగు సన్లు విడివిడిగా ఉండాలి, అంటుడు చండ్లు లేకుండా.
ఆ! ఆ!
అట్లా చను రొమ్ములు దూడ నోదులు కొన్ని సన్ రొమ్ములు చెక్ చేసుకోవాలి, దారాలు కరెక్ట్గా వస్తున్నాయా లేవా, అది ఆ విధంగా తల షేపు ఆకారం చూసి సైజును చూసి గుర్తు గుర్తించుకో.
ఆ! ఆ! ఎందుకంటే మార్కెట్‌లో డిఫరెంట్‌గా బ్రోకర్‌లు అమ్మేస్తా ఉంటారు.
అమ్మేస్తుంటారు
కొన్ని పాలు అనేవి పోతా ఉంటాయి.
మొత్తం. బ్రోకర్ అనేది ఏంటంటే మనకు మధ్యలో మీడియేటర్ అనువాదించడానికి ఆయన పెట్టుకోవాలి, కానీ లక్షణాలు అనేటివి మొత్తం మనమే గుర్తించుకోగలిగేటి ఉండాలి.
అది. అదే.
ఆడికి పోతే ఆడ ఉంటారు కదా చూస్తారా అని అనుకుంటే అది కాని పని అనమాట.
ఆ! అంటే ఎక్కువ రేటు చెప్తున్నారా బ్రోకర్‌లు ఇక్కడ?
ఎక్కువ రేట్ చెప్తున్నారు, చాలా చెప్తున్నారు, కానీ మనం అడిగే రేటు మనం అడుగుకోవాలి
ఆ! ఆ! అంటే మనం సెలక్షన్ చూసుకొని మంచి పెట్టొచ్చా లేదా?
చూసుకొని లేదా అని.
ఆ!
జాఫ్రాలో కూడా ఇంతకన్నా హెవీ సైజ్ ఉన్నాయి, కానీ మేము బయటికి వదులుతాం కాబట్టి ప్లస్ అట్లా బయటికి వదలడానికి పనికి వస్తుంది, బయట కూడా తిరగగలుగుతుంది. ఇది హెవీ సైజ్ అయితే తిరగలేదు అని చెప్పి మేము ఈ రేంజ్లో తీసుకున్నాము.
ఓకే. ఓకే.
ఇది పచ్చి బర్రె అప్పుడు అయితే పూటకు మామూలుగా ఒక ఐదు లీటర్లు ఇవ్వగలుగుతుంది, నాలుగు ఐదు లీటర్ల మధ్యలో ఇవ్వగలుగుతుంది. వీడి వరకు ఓకే. ఇది ఒక రోజు దాన లేకున్నా గడ్డి లేకున్నా తట్టుకునే శక్తి ఉంటుంది దీనికి.
అచ్చా!
అట్లా హెవీ సైజ్ అయినప్పుడు ఏంటంటే పూర్తిగా షెడ్లోనే నిలబెట్టి మేపుకోవాలి.
ఆ!
అది చూడి అయి పాలు ఇవ్వనప్పుడు కూడా దానలు ఇవ్వాల్సి వస్తుంది దానికి. ఇది దాన లేకున్నా కూడా తట్టుకోగలుగుతుంది.
ఓకే.
ఆ విధంగా మేము ఎంచుకున్నాం అన్నమాట.
అంటే చాలా వరకు జఫ్రా కాదు లాంగ్ టర్మ్ పాలిసీ అంటారు కానీ తొందరగా ఎదగరావు చూడు కంటే అంటారు.
ఆ చూడి అంటే అవి షెడ్లో నిలబెట్టేటివే చూడి తొందర రావు. ఇవైతే కొంచెం బయటికి వదిలి బుల్లు ఉన్నది అనుకో ఆటోమేటిక్గా వీటికి వచ్చేస్తాయి అట్లా అనమాట. అవి షెడ్లో ఉన్నప్పుడు ఎట్లా అంటే కదలకుండా ఉంటాయి. బుల్లు లేకపోయింది అనుకో సంవత్సరంగా టూ రెండు సంవత్సరాలు అయినా కూడా దాన్ని చూడికి తెప్పియలేము మనం. ఫస్ట్ అది తెలుసుకోవాలంటే ఓపిక ఎక్కువ ఉండాలి, దీంట్లో ఓపిక ఎక్కువ ఉండాలి, ఓర్చుకొని పని చేయాలి.
ఆ! అనుభవం ఉండాలి. ఆ!
లేబర్స్ని పెట్టుకొని బీహార్ని పెట్టుకొని మేము చేపిస్తాం వాళ్ళకు వదిలేస్తాం అనేది కాదు.
కాదు.
వాళ్ళకు స్వయంగా పాలు తీసే విధానం రావాలి.
అది.
బర్రెకి ఏముంది వస్తుంది ఏదని గుర్తించుకోగలగాలి. ఫస్ట్ ఫస్టే వచ్చి ఇంటనే పెట్టుకోవాలి. మొదటిసారి వచ్చి మామూలుగా నాటు గేదెలతో స్టార్ట్ చేసుకోవాలి.
ఆ!
ఆ విధంగా చేసుకొని చిన్న చిన్నగా పాలు పిండే విధానం, బర్రె ఏ విధంగా ఉంది, హెల్తీగా ఉంది అనేది లక్షణాలు అన్నీ గుర్తుంచుకున్నాకనే ఇలాంటి బ్రీడ్లకు వచ్చి షెడ్లు వేసుకొని బర్రెలను పెట్టుకోవాలి.
అనుభవం. అంటే చాలా మంది బీహార్ వాళ్ళని పెడతా ఉంటారు.
అలా పెట్టినాక ఆయనకు పాలు తీయడం రాదు. అది తీసినప్పుడు ఆ సన్ను రోములు ఏమన్నా వాపులు వచ్చినాయి ఏది వచ్చినా అతను గుర్తించలేడు. వచ్చినా కూడా అతను చెప్పడు సరిగా. అట్లా మనకు పాలు విధ విధానం రావాలి. డైలీ ఒక బర్రెను మనం పాలు తీస్తుండాలి. బీహార్ వాళ్ళని పెట్టుకున్నా కూడా
ఒక పది బర్రెలు అయితే ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చా? మంచి లాభమే.
ఒక ఫ్యామిలీ చేసుకోవచ్చు సార్. భార్యాభర్తలు ఒక ఫ్యామిలీ చేసుకోవచ్చు పది బర్రెల వరకు.
లాభమే.
భార్యాభర్తలు చేసుకోవచ్చు. ఒక ఎకరం సూపర్ నేపియర్ కానీ అట్లా పచ్చిమేత ఉండాలి, ఆ విధంగా ఉండాలి.
సొంతగా ఉండాలి.
కొత్తగా అట్లా ఉండాలి.
సొంతంగా సూపర్ నేపియర్ ఉండాలి.
పచ్చి మేత అనేది dairy farm అన్నప్పుడే పచ్చి మేత ఉండాలి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పచ్చి మేత ఉండాలి. పచ్చి మేత లేకపోతే దాని పెట్టుబడి దానికే శూన్యం, మిగిలదంటే మిగిలదు ఇంకా గది.
ఓకే, ఇంకా టోటల్గా ఎన్ని తీసుకుందామని మీ ప్లానింగ్ అన్నా?
సార్ మేము టోటల్గా ఒక థర్టీ ఫైవ్ ఇప్పటి వరకు నేను మా భార్యనే చేసుకుంటున్నాం ప్రజెంట్. ఈ బర్రె తీసుకున్న మా ఫ్రెండ్ ఇతను, ఇతనికి కావాలని నన్ను తీసుకొచ్చుకున్నాడు.
ఓకే,
ఆయనకు కావాలని అనుకో ఆయన కొరకు ఇప్పించినాం. ప్రజెంట్ అయితే ఇరవై ఉన్నాయి మాకు. నేను మా భార్యనే చేసుకుంటాం. పది సంవత్సరాలు చేయబట్టి కానీ ఎలాంటి మా కాడ వర్కర్ అయితే లేడు.
లేరు. నెలకి ఎంత వరకు మీరు మేలొచ్చన్న మీకు?
సెవెంటీ ఎయిటీ థౌజండ్ వరకు వస్తాయి సార్. సెవెంటీ ఎయిటీ థౌజండ్ వరకు వస్తాయి. ఒక థర్టీ పర్సెంట్ ఓను, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాకు మిగులుతుంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాకు మిగులుతుంది అట్లా సార్.
అన్ని ఖర్చులన్నీ బాను
ఖర్చులన్నీ మనం మేము ఓన్గా చేసుకుంటున్నందుకు అది లాభం.
చేసుకుంటున్నారు కాబట్టి లాభం. అంటే ఓన్గా పాలు కూడా అమ్ముకుంటే లాభమేనా?
ఏం సార్? పాల కేంద్రానికి కాదు సార్, బయట కౌంటర్కి పోసుకుంటాం మేము.
మీరు కేంద్రానికి పోస్తున్నారు కదా,
అంటే వర్షాకాలంలో అట్లా ఏమన్నా ఇబ్బంది ఉన్నప్పుడు విజయ కన్నా మస్కటి కన్నా బయట పోసుకుంటాం కొన్ని అట్లా
సొంతంగా చేసుకుంటే భార్యాభర్తలకే పది పది లాభమే.
చేసుకోవచ్చు అట్లా సార్.
ఇక్కడ ఈ ఇటువంటి మార్కెట్లో రైతులు నిజంగా మంచి బర్రెలు తీసుకోవటం
తీసుకోవచ్చు సార్. కాకపోతే మధ్యలో బ్రోకర్లు వస్తుంటారు కానీ మనం గుర్తించుకోవాలి అంటున్నా సార్ నేను. మనం గుర్తించుకోవాలి బర్రె ఏది ఎంత లక్షణాలు ఏడు వరకు కొనాలని మనం. కానీ వాళ్ళకే డిపెండ్ అయ్యి వాళ్ళే మంచిగా చూపాలనేది వాళ్ళకి ఆ చాయిస్ వదిలేయద్దు. గది మనం చూసుకోరు
మనం చూసుకోవాలి. రేటు పెట్టాలా వద్దా అనేది మీరు నిర్ణయించుకోవాలా?
సార్.
కొత్తగా అనుభవం లేని వాళ్ళు వస్తూ ఉంటారు కదా.
అవును సార్. కొత్తగా అనుభవం లేని వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలంటే అనుభవం ఉన్న రైతులను తీసుకొచ్చుకోవాలి కానీ ఈడికి వచ్చినాక బ్రోకర్లను మాత్రం పెట్టుకోవద్దు. అది సార్ నాకు తెలిసినంత.
ఖమ్మం నుంచి వచ్చాము, కైకుండాయగూడెం. మరి రమేష్ నా పేరు.
ఓకే, ఎర్రగడ్డ ఈరోజు ఫస్ట్ టైం రావటం, మూడోసారి.
ఈ మూడోసారి.
అంత ముందర ఏం తీసుకెళ్ళినావు?
అంతకుముందు రెండు గేదెలు తీసుకెళ్ళాం,
చూడిదా పాడిదా?
సూడిది పాడిది రెండు కలిపి తీసుకున్నాం.
ఈరోజు
ఈరోజు రెండు బర్రెలు తీసుకున్నాం.
రెండు. పాలు ఇస్తుందా?
ఇది పాలు ఇస్తుంది, సూడిది
చూడిది. ఎన్నేళ్ళు చూడి?
మూడు నెలల సూడి.
మూడేళ్ళు. పాలు ఎన్ని ఇస్తుందని చెప్తున్నారు?
పూటకు ఆరు ఆరు
పూటకారు. ఎంత ఎంత రేటు చెప్తున్నారా?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. లాస్ట్కి ఎంత ఇచ్చారు?
రేటు ఐదు లక్ష ఐదు వేలు, ఐదు లక్ష ఇరవై వేలు చెప్పారు.
లాస్ట్కి లక్ష ఐదు వేలు ఇచ్చారు.
లక్ష ఐదు వేలు.
ఇంకోటి
అది ఎనభై వేలు
ఎనభై వేలు. పాడిదా?
పాడితే.
ఎన్ని లీటర్లు ఇస్తుంది?
పూటకి నాలుగు నాలుగు ఇస్తున్నాను.
పూటకు నాలుగు నాలుగు. ఇది ఏ బ్రీడ్ అని చెప్తున్నారు?
ముర్రా ముర్రా ముర్రా.
ముర్రా. రెండో ఈత?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఇంకేం తీసుకుంటావా?
ఇంకెళ్ళేది ఇదే ఇక.
పర్లేదా మార్కెట్?
మంచిగా ఉంది.
రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
రేట్ ఎక్కువ చెప్తారు.
మరి ఎట్లా
చేసేది ఉంది అవసరం మనకి.
అంటే అంటే మరి మీకు తెలుసుదా, అనుభవం ఉందా బర్రెలు?
మా బర్రెలు ఇరవై సంవత్సరాలు ఉండే బర్రెలు.
చూడంగానే ఇంత రేటు పెట్టొచ్చు అని?
అంటే ఇది కొద్దిగా పడ్డా, కొద్దిగా లేత పడ్డా కానీ తీసుకున్నాం.
లేదపాటు. ఎంత చెప్పారు పాల దిగుబడి?
పాడది కూడా వాళ్ళు ఎప్పుడు చెప్తారు కానీ అది మాకు కాదు.